నమస్తే, welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శయన బుద్ధ ప్రాజెక్టు పునరుద్ధరణ ప్రతిపాదన ప్రభుత్వం పరిశీలిస్తుంది. మంత్రి కందుల దుర్గేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో ఉన్న ఘంటసాల అత్యంత ప్రాచీనమైన చారిత్రాత్మక గ్రామం. బౌద్ధ శిల్పాలకు అరుదైన ప్రసిద్ధి చెందినటువంటి కేంద్రం. కృష్ణా జిల్లా ప్రధాన కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘంటసాల గ్రామం బుద్ధిస్ట్ కల్చర్ను ఇష్టపడే జాతీయ, అంతర్జాతీయ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై కాలంలో బౌద్ధ స్తూపం అవశేషాలు లభించాయి. ఈ క్రమంలో బుద్ధిస్ట్ కల్చర్కు, టూరిజం ప్రమోషన్కు ప్రాముఖ్యత కలిగిన ప్రాంతంగా ఘంటసాల గ్రామాన్ని గుర్తించాం. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని రెండు వేల పంతొమ్మిదికి ముందు నాటి తెలుగుదేశం ప్రభుత్వం ఘంటసాల ప్రాంతాన్ని ప్రత్యేకమైన ఒక మఠంగా కానీ, మోనస్ట్రీగా కానీ, శయన బుద్ధుడుగా కానీ నిర్మించడం ద్వారా పర్యాటకులను మరింత ఆకర్షించాలన్న ఉద్దేశంతో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా నూట యాభై లక్షలు మంజూరు చేసి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి అంటే ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల అంచనా వ్యయం అవుతుంది. అయినప్పటికీ కూటమి ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్టును మళ్లీ పట్టలెక్కిస్తాం. తద్వారా శయన బుద్ధుడు ఏర్పాటుతో విశేష ప్రాచుర్యాన్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ అంశంపై వర్కౌట్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఈ ప్రాజెక్టును పునఃప్రారంభించడంపై దృష్టి పెట్టింది. నిర్మాణాత్మక కార్యక్రమాలకు ఈ ప్రభుత్వం నిదర్శనంగా ఉంటే విధ్వంసానికి గత ప్రభుత్వం చిరునామాగా నిలిచింది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో డిస్ట్రిక్ట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా తప్పనిసరిగా పట్టాలెక్కించి పూర్తి చేయడానికి కృషి చేస్తాం. భవిష్యత్తులో ఏ ఇజం ఉండదు, టూరిజం మాత్రమే ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నట్లు పర్యాటక రంగ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఉన్నారని రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు.
ప్లీజ్ మినిస్టర్ గారు కార్యం
సార్ అధ్యక్ష
ప్రభుత్వం చేసిన లోపాలన్నీ కూడా సరిచేస్తాము.
ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి రవికుమార్, ప్లీజ్. మీ మీ స్టార్ట్ చేయండి.
అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి, రెండో ప్రశ్నకి సమాధానం అవునండి, మూడో ప్రశ్నకి శయన బుద్ధ ప్రాజెక్ట్ పునరుద్ధరణకి ప్రభుత్వం సంపూర్ణంగా చర్యలు తీసుకుంటా ఉంది, పరిశీలనలో పెట్టింది. ఘంటసాల అనే గ్రామం అత్యంత ప్రాచీన మరియు చరిత్రాత్మకమైనటువంటి గ్రామం. అక్కడ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై సంవత్సరం కాలంలోనే ఒక బౌద్ధ స్తూపం తాలూకు అవశేషాలు లభించినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ అక్కడ ఒక బుద్ధిస్ట్ కల్చర్ గురించి కానీ, అలా కాకుండా టూరిజం ప్రమోషన్ కానీ ఘంటసాల అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రామంగా ఇప్పటికే అందరం గుర్తించాం. దాంట్లో భాగంగానే అది కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించడానికి అవకాశం ఉన్నటువంటిది. ఇది దృష్టిలో పెట్టుకునే రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మఠంగా కానీ మానస్ట్రీగా కానీ, అదేవిధంగా పైన శయన బుద్ధుడు పడుకుని ఉన్నటువంటి ఆకారంలో ఉన్నటువంటి బుద్ధుడిని నిర్మించడం ద్వారా దాన్ని పర్యాటకులందరినీ ఆకర్షించాలనే ఉద్దేశంతో అప్పటి జిల్లా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఒక నూట యాభై లక్షలు, ఒక కోటి యాభై లక్షలు శాంక్షనింగ్ చేసి అక్కడ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో కొంత వర్క్ అయిన తర్వాత రెండు స్లాబ్లు కూడా పూర్తయిన తర్వాత ఒక డెబ్బై మూడు లక్షల వరకు డబ్బు కూడా ఇవ్వడం జరిగింది. మిగతాది ఇచ్చే సమయానికి వేరే ప్రభుత్వం వచ్చింది. యథావిధిగా ఏదైతే డిస్ట్రక్షన్కి మారుపేరుగా నిలబడినటువంటి ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రపంచ పర్యాటకుల్ని, కేవలం భారతదేశ పర్యాటకులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బుద్ధిస్ట్ కల్చర్ని ఇష్టపడే వారందరూ ఇష్టపడేటువంటి ఈ ప్రాంతాన్ని మళ్ళీ యథావిధిగా వాళ్ళు నాశనం చేయడం మొదలుపెట్టారు. ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా దీన్ని మూలన పడేశారు. ఈ రకంగా దాన్ని మూలన పడేయటం వల్ల, వారు చేసినటువంటి ఆ కార్యక్రమం వల్ల ఇది సభ్యులు అడిగిన దానికి ఇప్పటి వరకు ఏ కార్యక్రమం జరగలేదు. వారికి కూడా అయినటువంటి ఖర్చులో కొంత భాగం మాత్రమే ఇచ్చాం, మిగతా ఇవ్వాలి. వారు ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు పనులకు ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే దాన్ని పూర్తి చేయాలంటే రెండు స్లాబులు వేసి పైన ఆ శయన బుద్ధుడిని పెట్టి అన్నీ కంప్లీట్ చేయాలంటే ఐదు కోట్ల యాభై లక్షలు అంచనా వ్యయాన్ని వాళ్ళు వేయటం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పేది ఇక ఏ ఇజం లేదు, టూరిజం మాత్రమే ఉంటుందనేటువంటి మాటలో ప్రధానంగా తీసుకుని దీన్ని మళ్ళీ మన పట్టాలెక్కించడానికి, తద్వారా ఈ శయన బుద్ధుడు అనేటువంటిది మనకి అత్యంత ప్రాచుర్య ప్రాచుర్యాన్ని తీసుకొచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఇంకొక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష, మీకు మనవి చేయాలి. అది మనం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చామో జూన్లో వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది ఏడు ఇరవై నాలుగునే మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని రివైవ్ చేయడానికి ఈ ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీన్ని బట్టి నిర్మాణాత్మక కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం ఉంటే డిస్ట్రక్షన్కి ఆ ప్రభుత్వం ఉందనేటువంటి స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా సభ్యులు కోరిన విధంగా త్వరలోనే డిస్ట్రిక్ట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా తప్పనిసరిగా దీన్ని పట్టాలెక్కించి దీన్ని ఏదో రూపంలో పూర్తి చేయడానికి కృషి చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తున్నాను.